Big Boss హౌస్లో అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగుపెట్టి ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ అయితే చాలా ఫైరింగ్లో కనిపించేశారు. ఇక నిఖిల్ మొదటిగా అయితే టికెట్ టు ఫినాలే రేస్లో ఆడే ఉద్దేశం లేదని చెప్పడంతో ఆ వీడియోని చూపించి మరియు అందరి ముందు తన పరువు అయితే తీసేస్తూ కనిపించేశారు. ఆ రోజు ఎవిక్షన్ ప్రీ పాస్ కోసం అలానే మాట్లాడావు, ఈ రోజు టికెట్ టు ఫినాలే కోసం కూడా అలానే ఆడుతున్నావు. మనకి నమ్మకం ఉండొచ్చు, కానీ అదే నమ్మకం కాస్త మితిమీరితే అది మనకి చాలా ప్రమాదం అంటూ చెప్పుకుంటూ వచ్చేశారు. అలానే నిఖిల్, ఈ వారం నువ్వు చాలా బాగా పర్ఫామ్ చేసావు, అలానే దుమ్ము లేపేశావు, నీ ఆలోచన కాస్త మార్చుకుంటే బాగుంటుంది, ఫిజికల్ టాస్క్లో నువ్వు ఎంతో బాగా ఆడుతున్నావు అంటూ ప్రశంసిస్తూ వచ్చేశారు. ఇక ప్రేరణ విషయానికి వస్తే, ప్రేరణ ఏంటమ్మా ఎప్పుడు కిచెన్లోనే గొడవలు కోట్లాట్లు అని అడిగితే, సార్ నేను అసలు ఆ కిచెన్ జోలికే వెళ్ళకూడదు అని నేను అసలు కిచెన్ సెక్షనే వద్దన్నా, కానీ నా దరిద్రం ఏంటో కిచెన్లోకి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక గొడవ నా చుట్టూనే తిరుగుతూ ఉంది అంటూ ప్రేరణ అయితే బాధపడుతూ ఉంటుంది. ఏదైనా అమ్మ నీ కిచెన్ గొడవ మాత్రం అన్ని సీజన్స్ వాళ్ళకి కూడా గుర్తుండిపోతుంది ప్రేరణ అంటూ చెప్తూ వచ్చేశారు. ఇక అవినాష్ విషయానికి వస్తే తను మొదటి టాప్ ఫైవ్ కావడంతో తనని ప్రశంసిస్తూ కనిపించేశారు తన ఆటపైన.